మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఇరవై నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నూర్పిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఐదు డాలర్ల విలువ చేసే ఉక్కు ముక్కను గుర్రపు నాడాలుగా చేస్తే అది పది డాలర్ల ధర పలుకుతుంది. దాన్ని పదునైన సూదులుగా చేస్తే మూడు వందల యాభై డాలర్లు అవుతుంది. చిన్న కత్తి బ్లేడులుగా చేస్తే ముప్పై రెండు వేల డాలర్ల విలువ చేస్తుంది. గడియారాల స్ప్రింగులుగా చేస్తే రెండు లక్షల యాభై వేల డాలర్ల విలువ చేస్తుంది. ఎంత విలువైనదిగా రూపొందాలంటే ఆ ఉక్కు ముక్క ఎన్ని అవస్థలు పడాలో ఊహించండి. దానిని ఎన్నిసార్లు సుత్తులతో కొడితే, ఎన్నిసార్లు కొలిమిలో వేసి కాలిస్తే, ఎన్నిసార్లు రుద్ది పదును పెడితేనో అంత విలువ పెరిగింది. ఈ ఉపమానం మనలను మౌనంగా, నిశ్చలంగా, దీర్ఘశాంతంతో శ్రమను సహించడానికి ప్రేరేపించాలి. ఎక్కువ శ్రమ పడిన వాళ్ళ ద్వారా ఎక్కువ ఘనకార్యాలు జరుగుతాయి. బాధ ద్వారా దేవుడు మన నుండి గొప్ప ఫలితాన్ని రాబడుతున్నాడు. మన ద్వారా ఆయనకు మహిమ, ఇతరులకు ఆశీర్వాదం కలుగుతాయి. నీ చిత్తం నెరవేర్చడానికి, నిశ్చలంగా ఉండడానికి నీ సేవకుడికి సహనం ప్రసాదించు. ఏ ఇతర ఆధారము లేక నీపైనే ఆధారపడే ధైర్యాన్ని అనుగ్రహించు. నా దారి నుండి తొలగిపోని జ్ఞానాన్ని పంపించు. బాధను ప్రసాదించే నీ ప్రేమను, దాన్ని తొలగించే నీ దయను అర్థం చేసుకునే శక్తి నాకు కలిగించు. జీవితం అంతుబట్టనిది. మన కోసం దేవుడు మరో శాశ్వత ప్రపంచాన్ని సిద్ధపరుస్తున్నాడని మనం నమ్మకపోతే ఇదంతా అయోమయంగా ఉంటుంది. ఇక్కడ ఘోర శ్రమలు పొందిన వాళ్లకు ప్రత్యేకమైన స్థానాలు ఉంటాయని తెలియకపోతే ఇవేవీ అర్థం కావు. పదునైన బ్లేడులు ఉన్న యంత్రంలో నుంచి అతి సున్నితమైన వస్తువులు తయారవుతాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అనుదినము ఎడారిలో సెలయేర్ల ద్వారా మమ్మల్ని బలపరుస్తూ క్రొత్త క్రొత్త అనుభవాల్లోకి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎక్కువ శ్రమ పడిన ద్వారా ఎక్కువ ఘనకార్యాలు జరిగించుకుంటావని ప్రభువా. అయా తండ్రి, ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలు ఎవరెవరైతే శ్రమల్లో ఉన్నారో, శోధనలో ఉన్నారో వారి ద్వారా నువ్వు గొప్ప కార్యాలు జరిగించుకోబోతున్నావయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అంతేకాకుండా ఈ లోకం శాశ్వతం కాదని, నిత్యత్వం అనేది, నిత్య జీవితం అనేది, మరలా మరొక జీవనం అనేది మాకు ఉన్నదని శుభప్రద నిరీక్షణ మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అవునయ్యా, ఒకానొక దినాన ఈ భూమిని వదిలి ప్రభువా నీతో నిత్యత్వంలో గడపటానికి, పరలోకంలో గడపటానికి, శాంతి సంతోషం సమాధానంలో మేము నిత్యత్వంలో కొనసాగుతామని శుభప్రదమైన నిరీక్షణ ప్రతి ఒక్కరికీ దయచేయమని వేడుకొంచు. మరి ముఖ్యంగా ఈ దినం తండ్రి శారీరక రుగ్మతలతో ఎవరెవరైతే బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభువా క్యాన్సర్తో అనేక మంది బాధపడుతున్నారయ్యా. యేసయ్య కనికరించి క్షమించి వారిని నీ చిత్తమైతే నువ్వే స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగను తండ్రి ఎయిడ్స్తో బాధపడుతున్నారయ్యా, వారు చేసిన పాపాలను బట్టి ప్రభు నీ దగ్గర క్షమాపణ పొంది తద్వారా ప్రభా గొప్ప స్వస్థత పొందే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి అనేకులు తండ్రి గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తులు సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, మోకాళ్ళ నొప్పితో వెన్ను నొప్పితో బాధపడుతున్నారయ్యా. కనికరించి వారికి కావలసిన స్వస్థత, నొప్పి నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అనేక విధాలైన చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరించి వారిని యెహోవా రాఫాగా స్వస్థపరచమని, వారికి కావలసిన గొప్ప విడుదల దయచేయమని వేడుకొంచు. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానై ఉన్న యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.